Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగురా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటికి అయితే మా అక్షిత్ వాళ్ళు అయితే వచ్చారు. అంటే మా అక్షిత్ అంటే మా ఆడబిడ్డ వాళ్ళ కొడుకు అనమాట. ఇద్దరు మా జ్యోతిర్మయి అండ్ మా అక్షిత్ అయితే వచ్చారు. మా చిట్టి అయితే తీసుకొని వచ్చిందనమాట. చూడండి, మధ్యాహ్నం అయితే వచ్చిర్రు. ఇది ఈవినింగ్ టైం అనమాట. 4కి అట్లా చాయ్ తాగుతుంటే చూడండి మా అక్షిత్ ఎట్లా మంచం కింద దాచి పెట్టుకుంటున్నాడు. మేమందరం చాయ్ తాగుతుంటే ఇక ఫ్యాన్ బిస్కెట్ తెచ్చుకున్నారు, అందరూ చాయ్ తాగేసినాము. మా జ్యోతిర్మయమే. చూడండి, అందరం అయితే చాయ్ అయితే తాగుతున్నాం అనమాట ఈవినింగ్. ఇక చాయ్లోకి అయితే ఫ్యాన్ బిస్కెట్లు తెచ్చుకున్నారు. మా అక్షిత్కి అయితే చాలా ఇష్టం అంట. వాళ్ళ ఊళ్ళో అస్సలే ఫ్యాన్ బిస్కెట్లు అస్సలు బాగుండాయంట. అత్తమ్మ అస్సలు బాగుండే మా ఊళ్ళోనైతే. మళ్ళీ అలా హైదరాబాదు నాగోల్లో ఉంటారు, అయినా బాగుండాయంట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇగో చూడండి చాయ్ అయితే తాగేసినాం ఈవినింగ్. ఇప్పుడు మా అక్షిత్కు ఏం కావాలని అడుగుతున్నాడు, ఒక పాట పాడుతున్నాడు అనమాట. అలా మామయ్య వీడియో తీస్తా అని ఏదో పాడితే మంచి వాడట్లేదు. ఇంకా నైట్ అయితే ఇక పైకి అయితే ఎక్కేసినాం అనమాట. చూడండి, అలా మా హనీ అయితే అలా డాడీ మీద ఎట్లా ఎగురుతున్నది. ఆయనతో పాటు మా అక్షిత్ కూడా దానికి తోడుగా. చూడండి, నిన్న మొన్న మావాడు ఒక్కడు మాత్రమే వాళ్ళ డాడీ మీద ఎక్కి దూకేది. ఇప్పుడు మా అక్షిత్ కూడా తోడైండు. ఇక అల్లరి అల్లరి అనమాట. ఇది మన నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మావాడైతే ఎర్లీగా లేచేసిండు. ఇక బోర్ కొట్టేస్తుంది అని ఇక చెప్పిన పని వాడే గిన్నెలు చదిరేస్తున్నాడు అనమాట. అందుకే రోజు కొంచెం లేటుగా లేచేటోడు, ఈరోజు ఎర్లీగా లేచిన మిగతా వాళ్ళు ఎవ్వరు లేవలేదు. వాళ్ళ డాడీ, వాళ్ళ చెల్లి, అక్షిత్, జ్యోతిర్మ ఎవ్వరు లేవలేదు. అందుకని మమ్మీ నేను బాసార్లు చదువుతా అంటే చదువునమని చెప్పిన. ఇంకా నేనైతే టిఫిన్కి అయితే రెడీ చేసిన. ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీలు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇడ్లీకి ఫస్ట్ అయితే పాలు కాగబెట్టుకుంటున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఈరోజు అయితే పాలు ఫస్ట్ అయితే కాగబెట్టేసి ఇడ్లీ అయితే చేయాలన్నమాట. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇప్పుడు పాలు అయితే పెట్టేస్తాం. ఇప్పుడు ఇడ్లీ నేనైతే వాటర్ అలా ఉన్న ప్యాకెట్లో వాటర్ పోసి మరీ పోస్తాను అనమాట. అందులో కొన్ని ఉన్నా అట్లా పోయాలని అలవాటు అయిపోయింది, అట్లా పోసేస్తాను అనమాట. ఇప్పుడు మావాడు ఏం చేస్తున్నాడంటే చట్నీ కోసం అయితే మిరపకాయలు అయితే తొడిమెలు తీసేస్తున్నాడు. మనకి ఎందుకు ఈరోజు చేయాలనిపించింది చేస్తా అని అన్నాడు. ఒక్కొక్క రోజు చెప్పినా చేయడు. ఈరోజు చేస్తా అన్నప్పుడు చేయని వాళ్ళనే ఉద్దేశంతో ఏ పని చెప్పినా ఏ చేసినా చేయని అని వదిలిపెట్టేసిన అనమాట. ఇక మిరపకాయలు తీసేస్తుండు. బాసనలు అయితే నీట్గా చదిరేసిండు ఫస్ట్ అయితే మంచిగా చదిరేసిండు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోయిండు అనమాట. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే నేనైతే ఫస్ట్ అయితే మన మిరపకాయలు కడిగి తొడిమలు తీసేసినాం కదా, ఇప్పుడైతే పల్లీలు వేస్తున్నాను అనమాట. ఈరోజు పల్లీ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరపకాయలు వేయగానే తీసేయాలి. ఇప్పుడైతే ఇడ్లీ ట్రేలకైతే అన్ని ఆయిల్ అయితే పెడుతున్నాను అనమాట. చూడండి, అన్నిటికైతే పెడుతున్నాం. కొంచెం లైట్గానే పెడతా, ఎక్కువ ఆయిల్ ఫుడ్ లేదంటే ఇడ్లీలే. అన్నిటికీ చపాతీకైనా దోశకైనా వీటికి ప్రతిదానికైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది. వీటికైతే మంచి జస్ట్ 1 స్పూన్ తోటి సరిపోతుంది ఇడ్లీలు అయితే. అందుకని తేలిక కూడా ఉంటాయి. మంచి ఇడ్లీలే ఎక్కువ వేసుకోవాలి. కాకపోతే గిన్నెలు మాత్రం <laughs> చాలా బోలెడు అవుతాయి. తోమేటప్పుడు రిస్క్ అనిపించదు కానీ తినడానికి అయితే కొంచెం ఈజీ. ఇవే మంచివి హెల్త్కి.
ఈ గిన్నెలు ఎక్కువైతే కానీ ఇప్పుడైతే మావాడు ఇది కూడా పెడతా అన్నాడు. కొద్దిగా బయటికి పోయి వచ్చిండు. అప్పట్లో నేను అది పెట్టి ఆయిల్ పెట్టే వరకల్లా ఇప్పుడైతే మళ్ళీ వచ్చి నేనే పెడతా అన్నాడు. పెడుతుండు చూడండి ఎలా పెడుతుండో. మరి ఎక్కువ వద్దురా కారిపోతే అని అంటే కొంచెం అంటే మరీ కొంచెం కొంచెం వేసిండు. మరీ కొంచెం అయితే బాగోరా, చిన్న చిన్నగా వస్తే కొంచెం పెద్దగా చేయమంటే కొంచెం ఎక్కువ నిండా వస్తే ఏంటంటే స్ప్రెడ్ అవుతుంది, కిందికే కారిపోతాయి అనమాట. అందుకని ఇక నేను కూడా కొంచెం ఇప్పుడు నేను కూడా పెడుతున్నా. ఇద్దరం పెట్టే తొందరగా అయితే ఫస్ట్ అయితే అది వాటర్ అయితే హీట్ చేసేసుకుంటున్నాం. అట్లా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పాలు అయితే ఆల్మోస్ట్ కాగిపోయినాయి. ఇప్పుడైతే ఇద్దరం పెట్టేస్తే తొందరగా అయిపోతుంది అని పెట్టేసుకుంటున్నాం అనమాట. మావానికి ఇష్టం అనమాట. మనకి మూడు ఏందో ఒక్కొక్కసారి చేస్తా అన్నాడు, ఒక్కొక్కసారి చెప్పినా చేయడు. ఇక మావానికి ఇవాళ బాగా హుషారు వచ్చింది అనమాట, అందుకని ఇక చేస్తున్నాడు. అయితే ఆల్మోస్ట్ పెట్టిన అలా పెట్టమ్మా నేను పెట్టాను కాలుతుంది అని అంటుండు అనమాట. నేనైతే పెట్టేసిన అందులో అయితే చూడండి. ఇప్పుడు మిగిలింది రేపు కూడా ఇడ్లీ అవుతుంది ఇక మాకు. రేపు కూడా ఇడ్లీ చేస్తాం మమ్మీ అంటే లేదులే ఒక రోజు గ్యాప్ ఇస్తా నెక్స్ట్ డే చేస్తలే, లేదు మమ్మీ చేసేసి నెక్స్ట్ డే కూడా ఇడ్లీ అని అంటున్నాడు అనమాట. ఎందుకంటే 2 డేస్ ఇడ్లీనా అని అంటుండు మళ్ళీ. ఇప్పుడైతే మనం చట్నీ కోసం అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇది చిన్నది బోన్నా నట్టు ఏడికాడు కూడిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే బాగానే ఉంది. ఇక చూడండి వీళ్ళు ఏం చేస్తారు చూడండి. ఫోన్ మా అక్షయ్ అయితే మొత్తం ఫోనే పట్టుకుంటుండు, సెల్ఫ్లో కాలు పెడుతుండు, ఆగమాగం చేస్తున్నాడు. వీళ్ళందరూ అయితే ఏం చూస్తారు, సీరియలా ఏమో చూస్తున్నట్టు మొత్తం టీవీకి అంకితం అయిపోయారు. మావాడైతే రిమోట్ చేతిలో పట్టుకుండు, మిగతా వాళ్ళంతా. ఇక లంచ్కి అయితే ఈరోజు అయితే ఎగ్ చారు చేస్తున్నా. ఇక మనిషికి 2 2 ఎగ్స్ లెక్క మొత్తం అయితే 10 ఎగ్స్ అయితే ఉడకబెట్టిన. ఇప్పుడైతే ఎగ్ చారు కూడా కంప్లీట్ అయిపోయింది. మనం చారు మసలంగానే ఎగ్స్ అల్లేసి పొట్టు తీయలే, ఇంకా పొట్టు తీసినాక అందులో వేసేస్తే లంచ్కి ఎగ్ చారు అయితే కంప్లీట్ అయిపోతుంది. అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దాని మీద మనం కొంచెం బరుగు పెట్టేసుకుంటే చూడ క్యాప్ పెట్టి ఒక రాయి పెట్టేసి కొద్దిసేపు ఉంచితే సిమ్లో ఉంచేస్తే మనకు అన్నం కూడా రెడీ అయిపోతుంది, చారు కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ లంచ్ తిన్నాక బోరు కొడుతుంది బోరు కొడుతుందని ఒక చీటీలు ఆట ఆడదామా అని అన్నారు. ఇంకా రెడ్ కలర్స్ రాసి మా వాళ్ళు ఏమో చూసేటోళ్ళు ఇక చూస్తారు సీరియల్, అది చీటీలు ఆడినాం. మళ్ళీ ఈవినింగ్ టైము నైట్ 6 o'clock 6:30కి అట్లా ఇక మా వాడు ఓరియో బిస్కెట్లు తెచ్చింది మహాని. అయితే నేనైతే ఆ ఓరియో ఐస్ క్రీమ్ చేసుకుంటానంట. చూడండి ఫ్రెండ్స్,
అయ్యో
చూపించు.
బ్లాక్ బ్లాక్ రాది.
I know it. అయ్యి అల్లుకున్న చిన్న
ప్రాణం, ఒక చిన్న ప్రాణం.
మామ అంటే
అక్షిత్ ఏమిచ్చినావు? ఏ చెప్పదు.
బ్లాక్. ఏయ్ నాకు బ్లాక్ ఇయ్యకు ప్లీజ్, నాకు అస్సలు బ్లాక్ ఇయ్యకు.
అర్థం ఇట్లా చెప్పొద్దు కదా.
అంటే అలా ఆపోజిట్ చెప్పుకుంటారని అర్థం చేసుకోవాలి.
బ్లాక్ కాదు, నాకు అక్కడ కలుస్తుంది రెడ్.
స్నూపీ గాడు ఎట్లా నోరు తెరిచి చూస్తున్నాడు.
బాగున్నాడు అది కొడలు మస్తు పడతాడు చూసియాడు.
అమ్మాయి కదా, మర్చిపోయా. మొత్తం తోలు మొత్తం పోతుంది.
ముసలిది అవుతుంది.
చూసుకోండి, రెడ్ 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 రెడ్.
నువ్వు రెండు.
నాకు ఇయ్యలేగా, ఇచ్చిందా?
ఇచ్చిన.
నాది థర్డ్ షో.
నా.
నేను నేను
కాదు, ఇది ఏడు.
అంటే నేను లాస్ట్.
లేదు ఫస్ట్.
కొట్టినా అంటే
ఎంత చెప్పి వేసి కొడతాం అలా.
నాకు ఇయ్యలేగా, నాకు ఇయ్యలేగా. ఇప్పుడు ఆహా, ఆహా. పెద్ద ప్లాన్ వేసిన అక్క ఇక. మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడు.
వాళ్ళ కొట్టు, వాళ్ళ షో కొట్టు, వాళ్ళ షో కొట్టు,
కొట్టుదా ఇక. అదేమైనా కానీ వేరే తీయాలి ఇప్పుడు. నువ్వు ఆ కలరే మాకు ఇయ్యాలి ఇప్పుడు.
రెడ్డి నాకు ఆయనకి రెడ్డి.
నువ్వే ఏదో ఒకటి ఇయ్యాలి.
షో.
ఆ? అరే ఏంటంటే
షో కొట్టద్దు, ఇంకా షో కొట్టద్దు. ఫస్ట్ నుంచి ఆడదాం, తీయండి.
షో అయిందమ్మా మెనికాయ.